ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
మనం కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు అనంతపురం నుంచి వచ్చారని, ఆయన స్థానికుడు కాదని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, దానికి మీరేమంటారు?
రంగయ్య కూడా స్థానికుడు కాదు, రంగయ్య కూడా కర్నూలు ఎక్కడో ఇంతకుముందు ఎంపీగా చేస్తున్నాడు. అయితే ఆయన ఎంపీగా చేసిన ఎంపీగా ఉన్నప్పటికీ కళ్యాణదుర్గంకి అయితే ఎన్నిసార్లు ఇట్లా వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు ఆయన వచ్చింది. ఇంకా ముందు మనకి మంత్రిగా పనిచేసిన ఉషాశ్రీ చరణ్ ఇక్కడ ఎంత మాత్రం చేసిందో తెలుసు. కాబట్టి వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఓట్లు అడుక్కోవడానికి కూడా వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా మేము నవరత్నాలు ఇచ్చినాం, వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇచ్చినాం, ఇట్లాంటి ఒకటే చెప్పు అడుగుతున్నారు. కానీ మేము తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ మాత్రము ఇంతకుముందు ఏం డెవలప్ చేసినాము, ఇప్పుడు జరగబోయే కాలంలో ఏం డెవలప్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన అమిలినేని సురేంద్ర అన్న కూడా ఆయనకి అనుభవం ఉంది కాబట్టి ఈ మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం దాంట్లో ఆయన ఖచ్చితంగా చేస్తారని మేము కూడా ఇక్కడ ప్రజాదరణ కూడా బాగుంది. కళ్యాణదుర్గం అనేది కంచుకోట అని అందరికీ తెలుసు. ముందుసారి ఏదో జరిగిపోయింది వే ఉంది, ఈసారి ఖచ్చితంగా ఆయన గెలుస్తారు.
ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని రోజులు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఉమామహేశ్వర నాయుడు గారు వైసీపీకి వెళ్ళిన పరిస్థితి, ఆయన ప్రభావం ఏమన్నా కళ్యాణదుర్గం పట్టణంలో చూపిస్తుందంటారా?
అస్సలు ఉండదు, అస్సలు ఉండదు. ఎందుకంటే నేను కూడా గతంలో ఆయనతో పాటు పని చేస్తున్నాను, కానీ అట్లాంటి ప్రభావం ఏం చూపించదు.
ముఖ్యంగా ఎలాంటి సమస్యలు సురేంద్రబాబు దగ్గరికి ప్రజలు తెస్తున్నారు? గత ప్రభుత్వంలో తాము ఏ విధంగా నష్టపోయామని ప్రజలు అంటున్నారు. మీకేమైనా ఆ విషయాలు ఏమైనా తెలిసింటే చెప్పండి.
నేను యాక్చువల్గా నేను కౌన్సిలర్గా కండక్ట్ చేసిన మౌలిక సదుపాయాలు అంటే జస్ట్ డ్రైన్లు, రోడ్లు, కనీసం వీధి లైట్లు కూడా లేవు. మాది పార్వతీనగర్ ఆరో వార్డు, వీధి లైట్లు కూడా లేవు. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ కూడా మా వార్డులోనే ఉండేది, కానీ మాకే మౌలిక సదుపాయాలు లేవు. మున్సిపాలిటీ ఇప్పుడు కౌన్సిల్ బోర్డు ఏం చేస్తుందో కూడా మాకు తెలీదు. అయినా ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోవడమే అనవసరం. ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, ఇక్కడ సురేంద్ర బాబు అన్న గెలుస్తాడు, ఎంపీ ఎంపీగా అంబికా లక్ష్మణ్ అన్న గెలుస్తాడు. మేము ఖచ్చితంగా ఒక్క కళ్యాణదుర్గం అనంతపూరే కాకుండా స్టేట్నే డెవలప్మెంట్ దిశగా తీసుకుపోతామని ప్రజలకు కూడా నమ్మకం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజలు ఇంత ఆదరణ చూపిస్తున్నారు.
చెప్పండి మా, ముఖ్యంగా కళ్యాణదుర్గం పట్టణంలో మహిళలు చెబుతున్న పరిస్థితి, ఇంతవరకు ఎవరు కూడా తమను పట్టించుకోలేదని, కళ్యాణదుర్గం పట్టణంలో కనీసం వీధి లైట్లు, రోడ్లు కూడా లేవని చెప్పి తెలియజేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తూ కళ్యాణదుర్గం పట్టణంలో అమిలినేని సురేంద్రబాబు గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నారు. అభివృద్ధి బాటలో పయనించే దిశగా టీడీపీ ప్రభుత్వం ఉందని చెప్పి మహిళలు తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. కళ్యాణదుర్గం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, HIT TV.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడుకోవు. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.